ప్రభావతి సత్యం విషయంలో అయితే ఇంకా రంగంలోకి అయితే సుశీలమ్మే దిగుతుంది. ఇంకా మీనా అయితే ఫోన్ చేసి ఇంకా అత్తయ్య మామయ్య ఎడమొహం పెడమొహంగా ఉన్నారమ్మమ్మ, మీరైనా రండి అని చెప్పని ఫోన్ చేసి చెప్పేటప్పటికి ఏమైంది కొడుకు కోడలు జీవితం అని చెప్పనని ఇంకిద్దరైతే వచ్చిన తర్వాత సత్యంతో అయితే పక్కకు పిలిచి మాట్లాడుతుంది. ఏంట్రా సత్యం, మిమ్మల్ని చూసి పిల్లకాయలు నేర్చుకోవాల్సింది, మీరు ఇలా ఉంటే రేపు వాళ్ళేం నేర్చుకుంటారు, రోలు సంసారాలు ఎట్ట నెట్టుకొస్తారా అని చెప్పి నేను అంటూ ఉంటే, అమ్మ ఇన్ని రోజులంటే ఏదో భరించాను, కానీ తన ప్రవర్తన మాత్రం అలాగే ఉంది. ఇల్లు ఏమంటే మా మా నాన్నిచ్చిన ఆస్తితోని ఇల్లు కొన్నావు అని చెప్పిన ప్రతి ఒక్కటి ఇన్ని రోజులు నేను చెప్పిందంతా కూడా ఏదో నా పిల్లకాయలు అని చెప్పి అన్నట్టుగా నేను ఉన్నాను. కానీ ఇప్పుడు ఆఖరికి అందరితో ఎలా ఉన్నా మీనా పుట్టింటి మీదే పడుతుంది, ఆ నగలు కాజేసింది కూడా తనే అని చెప్పనని వాళ్ళ మీద ఎంతసేపు వాళ్ళ మీదే పట్టి అలా నోరు పారేసుకుంటుంటుంది అనేటప్పటికీ ఇంకా ఏదో లేరా తనది ఇంకా అలాగే అనుకొని సర్దిద్దుకోరా అంటే, సరే అమ్మ అలాగే సర్దిద్దుకోవాలని చెప్పనన్నా మన గాజులు తన చేతికున్న గాజులు తీసి మీనా మొహం మీద విసిరేసి చేసింది. తనకి ఇంకా అహంకారం అనేది తగ్గలేదమ్మా. అయినా నేనేం చెప్తున్నాను, మీనక్క సారీ చెప్తే నేను ఒప్పుకుంటాను అన్నప్పుడు తన అహంకారం పక్కన పెట్టి ఎందుకు సారీ చెప్పట్లేదు, తప్పు చేసింది నువ్వే కదా, చిన్నవాళ్ళైనా తప్పు చేసినప్పుడు క్షమించాలని చెప్పని అడగాలి కదా అని చెప్పనని ఇంకా సత్యం దగ్గర అయితే సత్యం అయితే ఇంకా సుశీలమ్మ అంటాడు. ఇంకా సుశీలమ్మ అయితే ఒక అత్తగా అయితే వెళ్ళి ఇంకా అందరిని అయితే పిలిచి ఇంకా అక్కడ మాట్లాడుతుంది. అప్పుడు ఇంకా నువ్వు మీనాతో సారీ చెప్పు అని చెప్పనేటప్పటికి ఇంకా మీనా దగ్గరకైతే వెళ్ళి సారీ అని చెప్పనని, నేను ఏదైనా మాట్లాడుంటే క్షమించు, చాలా ఇంకా మీకు ఇంకేమైనా చెప్పాలా అని గట్టిగా మాట్లాడుతుంది.